హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. Rishi తన పెదవులతో వసు ఆధరాలను మూసివేసి మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ఉంటాడు కదా. వసు రిషి రాసిన పేపర్ ని చూస్తూ దీన్ని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈయన గారు అసలు వదిలేటట్లేరే అని అనుకుంటూ పక్కనే పడుకుని నిద్రపోతున్న రక్షిత్ నిహాలని చూస్తుంది. అవును, నన్ను క్షమించండి బుజ్జులు, ఇంతకన్నా నాకు వేరే మార్గం లేదు అని అనుకుంటూ వాళ్ళిద్దరినీ లేపడానికి తన చేత్తో మెల్లగా ట్రై చేస్తూ ఉంటుంది. రిషి అది గమనించి వసు నెత్తి మీద ఒక మొట్టికాయ ఇస్తాడు. వసు తలని నిమురుకుంటూ, అబ్బా ఏంటిది, అసలు మీరేం చేస్తున్నారు, నొప్పిగా అనిపిస్తుంది అని అంటుంది. మరి వాళ్ళని ఎందుకు లేపుతున్నా అని అంటాడు రిషి. మరి ఇంకేం చేయాలి, మీరేం వదలడం లేదు, మీరేమో మీ పట్టుదల ఏంటో నాకు అర్థం కావట్లేదు, నా మీద ఎలా పగబట్టారేంటి అని అంటుంది వసు. నేను పగబట్టానా, ప్రేమ చూపిస్తుంటే అని అంటాడు ప్రేమగా రిషి. హా, ఈ ప్రేమలేమీ అవసరం లేదులేండి అని వసు చటుక్కున అటు తిరిగి కూర్చుంటుంది. రిషి ప్రేమగా వసు వీపు పైన ముఖం పెట్టుకొని వసుని గట్టిగా హగ్ చేసుకుని ప్రేమగా వసు అని అంటాడు. ఏంటో చెప్పండి అని అంటుంది వసు. నాకేం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావు అని అంటాడు రిషి. గిఫ్టా, ఎందుకు అని అంటుంది వసు. అదేంటి, నేను పోటీలో గెలిచాను కదా అని అంటాడు రిషి. అంటే నేను ఓడిపోయాను అని డైరెక్ట్ గా చెప్తున్నారా అని అంటుంది వసు. నువ్వు ఓడిపోయావు అని చెప్తే నువ్వు ఒప్పుకుంటావా? అంతటి సాహసం ఎవరైనా చేస్తారా? అందుకే నేను గెలిచాను అంటున్నాను అని అంటాడు రిషి నవ్వుతూ. వెటకారాలు ఆపండి, అయినా గెలుపోటములు సహజం, ఈ రోజు నేను ఓడిపోవచ్చు, తర్వాత ఏదో ఒక రోజు నేను గెలుస్తాను కదా అని అంటుంది వసు. గెలుస్తావులే, కానీ ఇప్పటి బెట్ ప్రకారం నేను అడిగింది ఇవ్వాలి, ఓకే కదా అని అంటాడు రిషి. హలో హలో, మీరేం అడుగుతారో నాకు తెలుసు, మీరు అడిగింది నేనివ్వను, నాకేమి ఇవ్వాలనిపిస్తే అది ఇస్తాను అని అంటుంది వసు. ఏమి ఇవ్వాలనిపిస్తుంది, ఏమిస్తావు అని అంటాడు చిలిపిగా వసు బొగ్గ పైన ముద్దు పెడుతూ రిషి. ఇదిగో ఈ వేషాలే వద్దు, నేను నాకు నచ్చింది ఇస్తాను అని అంటుంది వసు. అదే ఏమిస్తావు అని అంటాడు రిషి. ఏమిస్తానా, ఫ్రిడ్జ్ లో చాక్లెట్ ఉంది, తీసుకొచ్చిస్తాను తినండి అని అంటుంది వసు. హో, కరెక్ట్ టైంకి భలే గుర్తు చేశావు, చాక్లెట్ ఇప్పుడు బాగా పనిచేస్తుంది, తీసుకురా అని అంటాడు రిషి. అమ్మో, ఈయనతో అనవసరంగా అన్నట్టున్న చాక్లెట్ గురించి అని అనుకుంటూ, సర్లేండి చాక్లెట్ వద్దు, చాక్లెట్ క్యాన్సిల్, ఇంకేమైనా ఇస్తాను అని అంటుంది వసు. సరే ఇంకేమి ఇస్తావు అని అంటాడు రిషి. ఏమి ఇవ్వాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటుంది వసు దీర్ఘంగా. అంత కష్టపడకు, ఉన్నది తీసుకురా చాక్లెట్ అని అంటాడు రిషి చిలిపిగా.
నేను తీసుకురాను అని అంటుంది వసు సిగ్గుపడుతూ. హే, నువ్వు చీపుగా చాక్లెట్ ఇస్తానన్నా నేను ఒప్పుకున్నాను. అసలు ఎవరైనా ఒప్పుకుంటారా చాక్లెట్ కి? ఇలా బెట్లు వేసుకున్నప్పుడు కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్లు అడుగుతారు. అలాంటిది నేను సింపుల్ గా చీప్ గా చాక్లెట్ తో సరిపెట్టుకుందాం అనుకున్నా సరే నువ్వు అది కూడా ఇవ్వను అంటున్నావు. ఇది నీకు న్యాయమా? నీకు అసలు మనసుందా అని అంటూ ఉంటాడు రిషి. హలో మాస్టరు, న్యాయం మనసు అంటూ భారీ భారీ డైలాగులు వాడకండి. మీకు చాక్లెట్ తీసుకొచ్చిస్తే ఏం చేస్తారో నాకు తెలుసు, కాబట్టి చాక్లెట్ ని క్యాన్సిల్ చేస్తున్నా. చీప్ అన్నారు కదా, చీప్ గా చాక్లెట్ ఏం తీసుకుంటారులే, కాస్ట్లీగా కాస్ట్లీ ఐటమే గిఫ్ట్ గా ఇస్తాను, మీరు బెట్లు గెలిచినందుకు పండగ చేసుకోండి అని అంటుంది వాసు. రాక్షసి, ఎంతకు తెగించావి, ముందు ఇస్తానని చెప్పి తర్వాత ఇవ్వను అని చెప్తావా అని అంటాడు రిషి. అవును, సిచ్యువేషన్ బట్టి ఇద్దాము అనుకున్నా, కానీ జరగబోయే పరిణామాలను బట్టి ఇవ్వకూడదు అని అనుకుంటున్నా అని అంటుంది వసు నవ్వుతూ. నువ్వు తీసుకురాకపోతే ఫ్రిడ్జ్ లోనే ఉంది కదా, నేనే వెళ్ళి తెచ్చుకుంటాను, తర్వాత నువ్వేం చేస్తావో నేను చూస్తాను అని అంటాడు రిషి. అమ్మో, ఈయన వెళ్ళి నిజంగానే తెచ్చుకుంటారేమో అని అనుకుంటూ వసు, హలో లెక్కల మాస్టారు, మీకు ఎందుకు వద్దన్నానో అర్థం కావట్లేదా? ఆల్రెడీ లహరి చాక్లెట్స్ తినేసింది, అది గుర్తొచ్చి లేవు కాబట్టి క్యాన్సిల్ చేశాను అని అంటుంది వసు. అవునా, లహరి తినేసిందా? లహరి కూడా నీకులాగా చాక్లెట్లు పిచ్చిందా అని అంటాడు రిషి. ఆడపిల్లలన్నాక ఉంటుంది కదా అని అంటుంది వసు. సర్లే, నేను సీక్రెట్ గా దాచిపెట్టానులే, అది తెచ్చుకుంటాను అని అంటాడు రిషి. ఏంటి, మీరు దాచిపెట్టారా అని అంటుంది వసు ఆశ్చర్యంగా. అవును, చాక్లెట్లు కనిపిస్తే నువ్వు ఉంచవు కదా, నాకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది అని కొన్ని సీక్రెట్ ప్లేస్ లో సీక్రెట్ గా దాచిపెట్టానులే అని అంటాడు రిషి. అవునా, ఇలాంటి ప్లాన్స్ కూడా ఉన్నాయా మీ దగ్గర అని అంటుంది వసు ఆశ్చర్యంగా. హా, ఉండాలి, లేకపోతే ఎలా, కొన్ని కొన్ని సార్లు ఇలాంటి పనులు మనకి కలిసొస్తాయిలే అని అంటాడు రిషి నవ్వుతూ. ఆ చాక్లెట్స్ ని దాచేసి కనిపించట్లేదని చెప్పాలి, ఎక్కడున్నాయో తెలుసుకోవాలి అని అనుకుంటూ, ఎక్కడున్నాయో చెప్పండి నేను తీసుకొస్తాను అని అంటుంది వసు. ఆ నీకెందుకు వసు అంత కష్టం, నువ్వేం వెళ్ళవసరం లేదు, ఎందుకంటే అవి ఫ్రిడ్జ్ లో కూడా లేవు, సేఫ్ ప్లేస్ లో ఉన్నాయి అని అంటాడు రిషి. ఎక్కడ చెప్పండి నేను తీసుకొస్తాను కదా అని అంటుంది వసు. పర్వాలేదు వసు, మరీ అంత కష్టపడాల్సిన అవసరం లేదు నువ్వు, ఎందుకంటే అవి మన రూమ్ లోనే ఉన్నాయి కాబట్టి, ఇక్కడే ఉన్నాయి కాబట్టి బయటకు వెళ్లాల్సిన పని కూడా లేదు, కాబట్టి నువ్వు రిలాక్స్ అవ్వు అని అంటాడు రిషి. అమ్మో, అవి ఇక్కడే ఉన్నాయా, అయితే టాపిక్ ని చేంజ్ చేసేయాలి, ఏం చేయాలి అని అనుకుంటూ వసు, ఆ సార్ మర్చిపోయాను అడగడం, ధరణి అక్క ఎలా ఉంది, బాబు ఎలా ఉన్నాడు అని అడుగుతూ ఉంటుంది. నీ వేషాలు నాకు తెలిసే, టైం చూసి టాపిక్ చేంజ్ చేస్తావా, చెప్తా నీ సంగతి అని అనుకుంటూ రిషి, ధరణి వదిన బాగుంది, బాబు కూడా చాలా బాగున్నాడు. అంతేకాదు బాబు ఏమంటున్నాడు తెలుసా, పిన్ని కావాలి పిన్ని కావాలి, తొందరగా పిన్నిని తీసుకురా బాబాయ్ అన్నాడు. అన్నయ్య అక్క చిన్న పిల్లలు కదరా, హాస్పిటల్కి వస్తే ఇన్ఫెక్ట్ అవుతారని తీసుకురాలేదు. సాయంత్రం నువ్వు ఇంటికి వచ్చేస్తావు కదా, అప్పుడు మీ పిన్నిని మీ అక్కని అన్నయ్యని కూడా తీసుకొస్తాను అని చెప్పాను అని అంటాడు రిషి. వసు కోపంగా రిషి ముఖం వంక చూస్తూ వెటకారాలు ఆపండి అని అంటుంది. హే వెటకారం కాదు నిజమే అని అంటాడు రిషి. అవును మరి, పుట్టగానే ఏ పిల్లలకి లేని సూపర్ పవర్స్ మీ భూషణ్ ఫ్యామిలీలో ఉన్నట్టున్నాయి, అందుకే పుట్టగానే మాట్లాడేసినట్టున్నారు అని అంటుంది వసు కూడా వెటకారంగా. అబ్బా పంచులు బాగానే వేస్తున్నావే అని అంటాడు రిషి నవ్వుతూ. మీ వెటకారాన్ని తట్టుకోవాలంటే ఆ మాత్రం పంచులు పడాలండి అని అంటుంది వసు కూడా నవ్వుతూ. వసు నడుం చుట్టూ తన చేతులతో బిగించి గట్టిగా హగ్ చేసుకుని, వసు ఈ రోజు సాయంత్రం మనం పెద్దమ్మ పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని అంటాడు రిషి. అవును వెళ్తున్నాం కదా అని అంటుంది వాసు. పిల్లలకి బట్టలు కూడా ప్యాక్ చెయ్యి, ఈ రోజు నైట్ అక్కడే ఉండాల్సి వస్తుంది. అంతేకాదు అమ్మ డాడ్ కూడా నైట్ నుంచి హాస్పిటల్లోనే ఉండిపోయారు కదా, వాళ్ళకు కూడా బట్టలు ప్యాక్ చెయ్యి అని అంటాడు రిషి. అత్తయ్య మావయ్యలకి ప్యాక్ చేస్తాను, కానీ మనం ఎందుకు అక్కడ ఉండడం, మనం నైట్కి వచ్చేద్దాము అని అంటుంది వాసు. లేదు వాసు, పెదనాన్న ఈ రోజుకి అక్కడే ఉండమన్నారు మనందరినీ కూడా. పెదనాన్న అడిగేసరికి కాదనలేకపోయాను. పెదనాన్న సంతోషంగా ఈ రోజు మనందరితో గడపాలి అనుకుంటున్నారు. నో చెప్తే పెదనాన్న బాధపడతారు. ఆయన సంతోషాన్ని ఎందుకు కాదనాలి, ఆయన ఫ్యామిలీతో గడపాలి అనుకుంటున్నారు. ఈ రోజు మనందరం అక్కడ గడిపితే మర్చిపోలేని రోజుగా ఆయనకి జీవితాంతం మధురంగా గుర్తుండిపోతుంది అని ఆశపడుతున్నారు. అందుకే నేను కాదనలేకపోయాను, ఓకే చెప్పేశాను అని అంటాడు రిషి. మీరు అలా ఎలా ఓకే చెప్తారు సార్? రక్షిత్ నిహాలకి అది కొత్త ప్రదేశం, వాళ్ళు ఎలా అడ్జస్ట్ అవ్వగలుగుతారు అని అంటుంది వాసు. నేను అవన్నీ ఆలోచించలేదు వాసు, అయినా నువ్వేంటి ఎలా మాట్లాడుతున్నావు అని అంటాడు రిషి. సార్ పిల్లల గురించి నా ముందు ప్రయారిటీ ఉంటుంది, తర్వాత ఏదైనా వాళ్ళు అన్కంఫర్ట్ గా ఫీల్ అయితే నేను కంఫర్ట్ గా ఫీల్ అవ్వలేను సార్ అని అంటుంది వాసు. ఒక్క రోజుకే కదా అని అంటాడు రిషి. ఒక్కరోజే కాదనడం లేదు, మన వరకు అంటే మనం పెద్దవాళ్ళం కాబట్టి అయిష్టంగానైనా సరే ఒక రోజుకు ఉండి వచ్చేయగలం. కానీ వాళ్ళకి కంఫర్టబుల్ గా లేకపోతే వాళ్ళు నిద్ర కూడా పోలేరు, ఏడుస్తూనే ఉంటారు. అయినా వాళ్ళు ఇప్పటి వరకు ఎక్కడా ఉండింది కూడా లేదు, కాబట్టి కొత్త ప్రదేశంలో అస్సలు అడ్జస్ట్ అవ్వలేరు అని అంటుంది వాసు. ప్లీజ్ వాసు, ఏదో రకంగా ఈ ఒక్క నైట్ కి మేనేజ్ చేద్దాం అని అంటాడు రిషి.
సరే, మీరు మాట ఇచ్చేశారు కాబట్టి మీ మాట నేను కూడా తీసివేయలేను కదా, వెళదాము. రక్షిత్ నేహాలు అక్కడ ఇబ్బంది పడితే మాత్రం దానికి మీరే బాధ్యత తీసుకోవాలి అని అంటుంది వాసు. రిషి వసు అంక అలానే చూస్తూ ఉంటాడు. నీకు ఇష్టం లేదు కదా, అందుకే ఇన్ని కండిషన్లు పెడుతున్నావు కదా అని అంటాడు రిషి. ఇష్టం ఉన్నా లేకపోయినా పిల్లలు సేఫ్టీయే నాకు ముఖ్యం సార్, వాళ్ళు అన్కంఫర్టబుల్ గా ఉండకూడదని నా ఆలోచన ఎప్పుడూ ఉంటుంది అని అంటుంది వాసు. ఎందుకు అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు అని అంటున్నావు, నాకు అర్థం కావడం లేదు అని అంటాడు రిషి. ఏంటి సార్ అర్థం కాకపోవడానికి ఏముంది, మీ పెద్దమ్మ నన్ను ఏదో ఒకటి అనడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. అలా నా మీద కోపాన్ని పిల్లల మీద చూపిస్తే నేను అస్సలు భరించలేను అని అంటుంది వసు. హే, అలా ఎందుకు చేస్తుంది పెద్దమ్మ అని అంటాడు రిషి. హా, మీ పెద్దమ్మ గురించి మీకన్నా నాకే ఎక్కువ బాగా తెలుసు. మీ పెద్దమ్మలో రెండు కోణాలు ఉన్నాయి కదా, బయటకు కనిపించే పెద్దమ్మ ఒకరు, కనిపించని పెద్దమ్మ ఒకరు. అసలే కొత్త ప్రదేశం, వాళ్ళు అనేజీగా అన్కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. దానికి తోడు నా మీదున్న కోపాన్ని నా పిల్లల మీద చూపిస్తే నేను అస్సలు భరించలేను అని అంటుంది వసు. అలా ఏం జరగదులే వసు, ఈ నైట్ కి పెదనాన్న కోసం భరించి మార్నింగ్ వచ్చేద్దాం ఓకేనా అని అంటాడు ప్రేమగా వసుని దగ్గరకు తీసుకుంటూ. రిషి ప్రేమగా దగ్గరకు తీసుకునేసరికి వసు కరిగిపోతుంది. సరే ఏం చేస్తాం, తప్పుతుందా అని అంటుంది నవ్వుతూ. Thank you baby అంటూ రిషి వసు నడుం పైన కిస్ చేస్తాడు. అలా రిషి దేవయాని ఫణీంద్రల ఇంట్లో ఉండడానికి వసుని ఒప్పిస్తాడు. వన్ మంత్ వరకు మాట్లాడకుండాలి అని పెట్టిన వసు కండిషన్ ఒక్కరోజు కూడా గడవక ముందే కరిగిపోతుంది. రిషి వసు మొదట పేపర్స్ పైన రాసుకుంటూ మాట్లాడుకుని తర్వాత డైరెక్ట్ గా మాట్లాడేసుకుని ఆ కండిషన్ ని మంట కలిపేస్తారు. ఒక్కరోజు కూడా ఉండలేకపోయారు కానీ వన్ మంత్ అని కండిషన్ పెట్టుకున్నారు. ఇది మన రిషిధార ప్రేమగాథ. అలా గిల్లి కజ్జాలు, సరదాలు, సరసాల మధ్య రిషిధార ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.